అట్లా మర్చిపోతే అట్లాగా దేవుడు మర్చిపోతే మరి దేవుడు మనల్ని మర్చిపోతాడు దేవుని అనుమానం ఏమీ లేదు ప్రైస్ ది ప్రైజ్ ప్రైస్ ప్రైజ్ తిలాట్ దేవుడు మనకి అనేక మంది సమృద్ధి జీవితం ఇవ్వాలని కోరుకుంటారు మంచిదే సమృద్ధి జీవితం ఇవ్వాలని కోరుకుంటూ మంచిదే సమృద్ధిగా మనం జీవించడం మంచిదే మరి అందరూ కోరుకునేది కూడా అదే కానీ దేవుణ్ణి సమృద్ధికరంగా ఆయనకు తృప్తిగా వచ్చేలాగా మనం ఆయన స్థుతించగలగాలి ఆయన మర్చిపోకుండా ఉండాలి పీడారా సమస్తానికి మూలం దేవుడే మన జీవితానికి మూలం దేవుడే ఒక్కొక్క వాక్యం చదువుకుంటూ దాన్ని విశదీకరించుకుందాం దేవునికి స్తోత్రం మరీ ప్రైజ్ ది దిలాడ్ ప్రైజ్ ది దిలాడ్ ముందుగా మత్స్సు వార్త ఆరు అధ్యాయము ముప్పై రెండు ముప్పై నాలుగు వచ్చినాలు మత్స్సు వార్త ఆరు అధ్యాయము ముప్పై రెండు ముప్పై నాలుగు వచ్చిన ఇవన్నీ మీకు కావాలనని మీ పరిలోకపు తండ్రికి తెలియను కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడను రేపటిని గుర్చి చింతింపకుడి రేపటి దినము దాని సంగతులను గుర్చి చింతించను ఏ నాటికి ఏ నాటికీడు ఆ నాటికి చాలను అలెలు ప్రైస్ తిలా ఎంత అద్భుతమైన దేవుని వాక్యం చెప్పారండి దేవుని మాట దీన్ని గ్రహిస్తే మనం మనసులో ఉంచుకుంటే ఈ వాక్యాన్ని మీకు సమృద్ధి జీవితం వస్తుంది దేనికి చింతపడం అన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి ఇక్కడ ఏమన్నారు చివరికి ఏ నాటి కీడు ఆనాడు పై వాక్యం ఏంటి రేపటి దినము దాని సంగతులను కూర్చి చింతించను ఇవాళ ఏ వారం అండి ఆదివారం ఆదివారం కదండీ రేపావో ఏ వారం సోమవారం అయ్యో సోమవారం ఎట్లాగా పని లేదే సోమవారం ఎట్లాగా ఇంటి దగ్గర బియ్యం లేవే సోమవారం ఎట్లాగా ఎంతో బాధల్లో ఉన్నారు అని అనుకుంటారేమో మీరు కాదు చింతపడేది ఏం చింతపడుతుంది రేపటి దినము దాని సంగతుల గురించి చింతపడను అలూయ్య ప్రైజ్ దిలాడు ఏది కొదువుగా ఉన్నా ఏది తక్కువగా ఉన్నా ఏది అసౌకర్యముగా ఉన్నా చింతపడేది మీరు కాదు మీరు అనవసరంగా చింతపడుతున్నారు సమృద్ధి జీవితము లేకపోవటం చూసి మీరు కాదు చింతపడేది రేపటి రోజు రేపు ఏం కావాలో రేపు మనకు ఏం అవసరమో రేపు దినాన మీకు ఏమి కావాలో అవన్నీ కూడా ఏం చూస్తుంది రేపటి దినము దాని సంగతులను గురించి చింతించడం దేవుని యొక్క ఆట అనమాట సృష్టి దేవుని మానవుల కోసం దేవుడు సృష్టిని చేశారు సృష్టి కోసం మానవులను చేయలే మానవుల కోసం సమస్త సృష్టి కూడా నిర్మించబడింది సృష్టిలో ఉన్నాయన్నీ కూడా మానవులకు కావలసిందంతా కూడా సృష్టి ఏర్పాటు చేయటానికి సృష్టి అందించడానికి దేవుడు సృష్టించేశారు పిల్లారా అందుకనే రేపటి దినము దాని సంగతుల గుర్చి చింతించను అలెలుయ్య ప్రైజ్ దిలా చిన్నపడమే బాధల గురించి కష్టాల గురించి ఏది లేదు అన్న దాని విషయం గురించి బాధపడద్దు సరేనా అలెలు చెప్పండి అలెలుయ్య ప్రైజ్ తిలా